హక్కు ఆంధ్రుల హక్కు. ఇది ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్లో మనం వింటున్న నినాదం. మరీ ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల క్యాంపెయిన్ సమయంలో విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దానిని అడ్డుకోవడం ఆయన వల్ల కావట్లేదంటూ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా రాష్ట్రమంతా కాలికి బల్పం పట్టుకొని తిరిగిన సంగతి రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. అది ప్రజలందరూ నమ్మి అదేవిధంగా విశాఖపట్నం ఏరియాలో విపరీతమైన మెజారిటీతో కూటమి సభ్యులందరినీ గెలిపించడంతో స్టీల్ ప్లాంట్ను ఖచ్చితంగా కూటమి అడ్డుకుంటుందని చెప్పేసి steelplant కార్మికులు, ఉద్యోగులందరూ భావించారు. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో అనూహ్యంగా విజయం సాధించిన కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి, ప్రైవేటీకరణ గురించి అసలు పట్టించుకోలేదని చెప్పేసి కార్మికులు పెద్ద ఎత్తున ధర్నాలు, ఆందోళనకు దిగారు. మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మాత్రం స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయవలసిందని చెప్పేసి నిర్ణయించుకున్నప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున అప్పట్లో కార్మికులు ధర్నాలు చేస్తున్నప్పుడు వారికి వెళ్ళి పెద్ద ఎత్తున హామీలు ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీని గురించి మాట్లాడకపోవడం బాధాకరం అని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ ఉన్నారు. అలాగే స్టీల్ ప్లాంట్కు భూములు ఇచ్చిన కొంతమందిని కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగుల్ని మీరు రావాల్సిన అవసరం లేదంటూ చెప్పేసి వారిని పక్కన పెట్టారు steelplant యాజమాన్యం. అలాగే స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగుల్ని డిప్యుటేషన్ మీద ఇతర రాష్ట్రాలకు పంపిస్తూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా steelplant ఉద్యోగులకు మాత్రం నెలకు 15వ తేదీ, 20వ తేదీ వచ్చిన 100% జీతంలో 35% ఇస్తూ వస్తున్నారు. మరీ ముఖ్యంగా గత 2 నెలల నుంచి 35% మాత్రమే ఇస్తూ వస్తున్నారు. గత నవంబర్ నెల జీతం అయితే ఇప్పటికీ పడలేదని చెప్పేసి పెద్ద ఎత్తున steelplant కార్మికులు ధర్నాలు చేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ లేకపోతే కూటమి ప్రభుత్వం కానీ ఈ ప్రైవేటీకరణ గురించి అడ్డుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి మాట్లాడకపోగా steelplant యాజమాన్యం కార్మికుల మీద ఒక కక్ష సాధింపు లాంటి చర్యలాగా చేస్తూ ఉంది. దీనిని మరి ఎవరు ఆదుకోవాలని చెప్పేసి ధర్నాలకు పెద్ద ఎత్తున దిగుతూ ఉన్నారు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రంలో కూడా వారి ప్రభుత్వమే భాగస్వామ్యంగా ఉంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఖచ్చితంగా steelplant ప్రైవేటీకరణ ఆపవలసిందే అని చెప్పేసి విశాఖపట్నం వాసులందరూ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు steelplant ప్రైవేటీకరణను మేము అడ్డుకుంటాము, steelplant ప్రైవేటీకరణను మేము అడ్డుకుంటాము అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మాత్రం దాన్ని ఊసే ఎత్తకపోవడం, మరీ ముఖ్యంగా బీజేపీని మనం ఏదైనా అడిగితే మనం ఇబ్బందులు కావాల్సి వస్తుందేమో అని చెప్పేసి మౌనంగా ఉండటంతో ఇప్పుడు పెద్ద ఎత్తున ఆందోళనకు గురవుతా ఉన్నారు steelplant కార్మికులు, ఉద్యోగులు. చూడాలి మరి రాబోయే రోజుల్లో steelplant కార్మికులు వారు కోరుకున్నట్టుగా స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ ఆగుతుందా, లేదంటే దానిని కేంద్ర ప్రభుత్వం అనుకుంటున్నట్టుగానే ప్రైవేటీకరణ చేస్తారా? ఏది ఏమైనప్పటికీ ఉద్యోగులు మాత్రం ఖచ్చితంగా 1, 2, 5వ తేదీ లోపలే వారికి జీతాలు వారి అకౌంట్లలో జమ చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కన్నులు తెరిచి steelplant ఉద్యోగులకు జీతాలు తొందరగా అందించాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.